Hello hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో టుడే వచ్చిన few latest important updates and information మాట్లాడుకుందాం. సో ఇన్ఫర్మేషన్ వచ్చేసి మైకల్ విలియం సార్ నుంచి ఎగ్జైటింగ్ పోస్ట్ బ్యాక్ ఆఫీస్లో రావడం జరిగింది. సో ఆ పోస్ట్ గురించి మనము క్లారిటీగా మాట్లాడుకుందాము అండ్ మరియు కొన్ని పాయింట్స్ మీద ఆల్సో నేను డిస్కస్ చేయబోతున్నాను. అయితే ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ కంపల్సరీ ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి today January first two thousand twenty three complete అయ్యి మనము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంట్రీ అయినాము. అయితే నా తరపున, మా ఫ్యామిలీ తరపున ప్రతి ఒక్క ఫౌండర్స్కి అండ్ ఫౌండర్స్ ఫ్యామిలీస్కి హ్యాపీ న్యూ ఇయర్. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy new year to all my family. First point వచ్చేసి Michael William sir post. So ఇక్కడ ఫస్ట్ మైకల్ విలియం సార్ ఎవరో అండ్ మైకల్ విలియం సార్ పాత్ర ఏందో తెలుసుకుందాము మన కంపెనీలో. Michael William sir mathematician mathematician and millionaire. So ఈయన ఒక business man, affiliate marketing. So చాలా అంటే చాలా హార్డ్ వర్కర్, చాలా టాలెంట్ పర్సన్. మన పే ప్లాన్ లో మైకల్ విలియం సార్ పాత్ర ఆల్సో ఉంటుంది. ఫస్ట్ మనము యాష్ ముఫరే సార్ అనుకుంటే, సో సెకండ్ పర్సన్ వచ్చేసి మైకల్ విలియం సార్ అని మనము చెప్పుకుంటాము. So second person after Ash Mufareh sir తర్వాత important person Michael William sir మన కంపెనీలో. ఈ పాయింట్ క్లియర్ కావచ్చు. అయితే పోస్ట్ గురించి మాట్లాడాలంటే think big in two thousand twenty four. So మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పెద్ద పెద్ద కలలు కనండి అండ్ మీ ఆలోచనలు అనేవి పెంచండి ఫౌండర్స్. అండ్ ఏదైతే మీరు థింక్ చేస్తారో ఎగ్జాక్ట్లీ పాజిటివ్ వేలోనే థింక్ చేయాలి. సో నెగటివ్ అలా అవుతుంది, అవుతుందో కాదో, మనము నెగటివ్గా మనం ఇక్కడ థింక్ చేస్తే పాజిటివ్ రీచ్ కావాలంటే కష్టము. అయితే ఇక్కడ మైకల్ సార్ ఆల్సో అంటున్నారు, మీ ఆలోచనలు అనేవి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పెద్ద పెద్దగా ఉండాలి అండ్ పెద్దగా ఉండేటట్టు చేసుకోమని చెప్తున్నారు. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి believe big in two thousand twenty four. Yes, మీరు నమ్మండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది మీకు బిగ్ కాబోతుంది, పెద్దది కాబోతుంది. పెద్దది in the sense two thousand twenty ఫోర్లో మనము సక్సెస్ అవ్వబోతున్నాము, నమ్మండి కంపల్సరీ అని అక్కడ మైకల్ విలియం సార్ చెప్తున్నారు. Yes founder, ONPASSIVE two thousand twenty ఫోర్లో ఫుల్ ఫ్లెజ్డ్గా వైరల్ అవుతుంది. మన ONPASSIVE super unicorn, hyper unicorn also అవుతుంది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. వన్స్ మనము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వైరల్ అయినామంటే సో మన కంపెనీ మనకు డెఫినెట్లీ సక్సెస్ చేయడం జరుగుతుంది. మీరు నమ్మండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది మీకు బిగ్ కాబోతుంది అని చెప్తున్నారు.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి act big in two thousand twenty four. Yes, act. So founders, ఏదైతే కంపెనీ టార్గెట్ ఉందో, ఏదైతే కంపెనీ అచీవ్మెంట్ అవి రీచ్ అవ్వాలి అనుకుంటుందో, సో అవన్నీ ట్వంటీ ఫోర్లోనే జరగబోతున్నాయి. బిగ్ బిగ్గా జరగబోతున్నాయి. ట్వంటీ ఫోర్లోనే కంపెనీ రీచ్ అవబోతుంది. వన్స్ రీచ్ అయిందంటే నెక్స్ట్ మనకు రిజల్టే ఉంటాయి. అదంతా ఇప్పుడు జరగబోతుందంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే జరగబోతుంది అని ఆల్సో మైకల్ సార్ చెప్తున్నారు. The result will be big in two thousand twenty four. Yes founder, మన result also two thousand twenty ఫోర్లోనే ఉంది. మనము టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి వెయిట్ చేసుకుంటూ వస్తున్నాము. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ప్రజెంట్ వరకు చూసుకుంటే మనకు వన్ రూపీ ఆల్సో రాలే ఆన్ ప్యాసివ్లో. అయినా మనము ట్రస్టెడ్ తోటి ఉన్నాము, because future ఇచ్చే కంపెనీ అనే ఒక ఉద్దేశంతో మనము ఉన్నాము. ఎంతమంది ఎంత నెగిటివ్ మాట్లాడినా వాళ్ళకు పట్టించుకుంటలేం మనము. సో మన పని మనం చేసుకుంటా కంపెనీలో ట్రస్టెడ్గా ఉన్నాము, because company ఒక బిగ్ సక్సెస్, ఒక బిగ్ రిజల్ట్ ఇవ్వబోతుంది అనే ఒక ఉద్దేశంతో ఉన్నాము. అయితే ఆ వెయిటింగ్ అనేది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కంప్లీట్ అవబోతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే మనము ఎండ్ వరకు వెయిట్ చేయాల్సిన అక్కర్లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇక్కడ ఎందుకు మెన్షన్ చేయడం జరుగుతుందంటే, సో ఏవైతే మీ డ్రీమ్స్ ఉన్నాయో, ఏవైతే ఆ డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి, అంతో కొంత ఫుల్ఫిల్ అయితే అని అక్కడ చెప్తున్నారు. బట్ ఇప్పుడు వన్ ఆర్ టూ మంత్లో ఏం కాదా అంటే అలా కాదు. బట్ మనము స్టార్టింగ్లో ఏదైనా సరే మామూలుగా స్టార్ట్ అవుతాము, ఒక ఫ్యూ ఎర్నింగ్స్ తోటి స్టార్ట్ అవుతాము. End of the two thousand twenty four లోపల మన డ్రీమ్స్ అనేవి ఏవైతే మన పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయో ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనము కంప్లీట్ చేసుకుంటాము. ఇదే ఒక రిజల్ట్ రాబోతుంది ఆన్ ప్యాసివ్లో. అయితే ఈ రిజల్ట్ యొక్క వెయిటింగ్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కంప్లీట్ అవబోతుంది. ఎవరు వరి కావాల్సిన అక్కర్లేదు, హ్యాపీగా ఉండాలి. అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి మీరు ఎంజాయ్ చేయాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి let's celebrate the OnPassive way. Yes, OnPassive వేని మీరు సెలబ్రేషన్ చేయండి. ఆన్ ప్యాసివ్ ఏమైతే చెప్తుందో అది చెప్పుకుంటా, ఆ ప్రాసెస్ వినుకుంటా, మీరు ఆన్ ప్యాసివ్లో ఉన్నందుకు అదృష్టంగా ఫీల్ అవ్వకుండా సెలబ్రేట్ చేసుకోండి. ఆన్ ప్యాసివ్ డెఫినెట్లీ మన రాతలు మార్చే కంపెనీ అని మనం ఇక్కడ గట్టిగా నమ్మాలి. సో ఈ పాయింట్స్ ఇక్కడ మైకల్ సార్ షేర్ చేసుకోవడం జరిగింది. ఎక్సలెంట్ పాయింట్, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, సో నిన్న ఆల్సో షేర్ చేసుకున్న ప్రొఫైల్ కనిపిస్తలేదని. ఎస్ ఫౌండర్, ప్రొఫైల్ కనిపిస్తలేదు, బ్లాంక్ చూపిస్తుంది. అయితే ప్రొఫైల్ కనిపిస్తలేదంటే ఏదో ఒక అప్డేట్ నడుస్తుంది. నాకు తెలిసిన కాడికైతే మేబీ కేవైసీ మీద బ్యాక్గ్రౌండ్లో వర్క్ నడవచ్చు, కాబట్టి అక్కడ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ బ్లాంక్ చూపిస్తుంది అని ఇక్కడ ఎవరు వరి కావాల్సిన అక్కర్లేదు. అండ్ నైంటీ త్రీ ప్యాకేజ్ ఏమైనా ఎండ్ అయిందా, వన్ ఫార్టీ త్రీ డాలర్కి ఏమైనా ఎక్స్టెండ్ అయిందా అంటే నో, నైంటీ త్రీ డాలర్ అలానే ఉంటుంది. జనవరి థర్టీ వరకు ఆల్సో మనము ఆ నైంటీ త్రీ డాలర్ తోటే ప్యాకేజెస్ బై చేసుకునేది ఉంటుంది. ఈ ఆఫర్ అగైన్ ఇవ్వడం జరిగింది యాష్ సార్. సో మీరు గ్రేట్గా ఫీల్ కావాలి అండ్ చాలా హ్యాపీగా ఫీల్ కావాలి. ఎవరైతే ప్యాకేజెస్ బై చేసుకోలేదో మీకు అగైన్ ఆపర్చునిటీ ఉంది. సో ప్యాకేజెస్ ఎవరైతే బై చేసుకోవాలనుకుంటున్నారో ప్యాకేజెస్ బై చేసుకోండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి నెగటివ్ మాటలు నమ్మకండి, నెగటివ్ ఆడియోస్, నెగటివ్ వీడియోస్ నమ్మకండి అండ్ ఏవి పడితే అవి చూడకండి. మీకు చాలా వీడియోస్ వస్తాయి తమ్నేల్స్ తోటి లక్షలు కోట్లు వస్తాయని. సో ఆ వీడియోస్కి మీరు రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఏదైతే బ్యాక్ ఆఫీస్ అప్డేట్ ఉందో ఆ అప్డేట్సే ఫాలో కండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పిన అప్డేట్స్ ఆల్సో ఇది కరెక్టా రాంగా అనేది మీరు బ్యాక్ ఆఫీస్లో చెక్ చేసుకోవాలి. సో అప్పుడే మీరు కంపెనీ మీద ట్రస్టెడ్ తోటి ఉన్నట్టు. బట్ ఆ లీడర్ అలా చెప్పిండు, ఈ లీడర్ ఇలా చెప్పిండు, ఈ యూట్యూబర్ అలా చెప్పిండు, సో అదే కరెక్ట్ అని మనం నమ్మకూడదు. సో పది మంది పది మాటలు అంటున్నారు, ఇక్కడ ఏది నమ్మకండి, బ్యాక్ ఆఫీస్ మాత్రమే నమ్మండి. బ్యాక్ ఆఫీస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఎవరు షేర్ చేస్తారో అది మాత్రమే మీరు నమ్మండి. సో ఫౌండర్స్ ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అండ్ అప్డేట్స్ ఇది. అండ్ చాలా మంది లీడర్స్ మీకు మిస్గైడ్ చేస్తారు, ఆ మిస్గైడ్కి గురి కాకండి. ఓన్లీ ఆన్ ప్యాసివ్నే ముద్దు మనకు, ఆన్ ప్యాసివ్ తప్ప ఏ కంపెనీ మనకు సక్సెస్ ఇవ్వదు. ఇది మీరు గట్టిగా బిలీవ్ చేయాలి. సో ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అండ్ అప్డేట్స్ ఇది. We are so in it to win it, signing up OnPassive Krishna.